Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ప్రదేశాన్ని మీకు చూపించబోతున్నాను. ఆ ప్రదేశంలో చాలా గొప్ప అద్భుతం జరిగింది. అదేమిటంటే దావీదు గొల్యాతును చంపిన ప్రదేశం. దాని పేరు ఏలాహ్లోయ అని బైబిల్లో వ్రాయబడి ఉంది కదా. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. ఆ ఏలాహ్లోయలో ఆ రోజు దావీదు గొల్యాతును చంపడానికి 5 నున్నని రాళ్లను ఒక ఏటిలో ఏరుకున్నాడు అని వ్రాయబడి ఉంది కదా. ఇప్పటికీ ఇక్కడికి వచ్చేవారు ఆ ఏటిలో ఉన్న రాళ్లను ఏరుకొని వారు కూడా గుర్తుగా తీసుకుని వెళ్తారు. ఇప్పుడు ఆ ఏలాహ్లోయ వద్దకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళి ఆ ప్రదేశాన్ని మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం దావీదు గొల్యాతును చంపిన ఏలాహ్లోయ వద్దకు వచ్చేసాం. బస్ దిగి ఆ ఏలాహ్లోయ మధ్యకు వెళ్తున్నాం. ఈ ప్రక్కన కొన్ని మొక్కలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఈ ప్రదేశంలో ఏదో ఒక తోట కూడా ఉంది. ఈ లోయ చుట్టూ కొన్ని కొండలు కనిపిస్తున్నాయి. ఈ ఏలాహ్లోయ దావీదు సొంత ఊరైన బెత్లెహేముకి 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ లోయ ప్రక్కనే మెయిన్ రోడ్డు కూడా ఉంది. ఆ ఎదురుగా కనిపించే కొండపై Israel సైన్యం ఆ రోజు ఉంది. ఇటువైపు ఉన్న ఈ కొండపై ఫిలిష్తీయులు ఉన్నారు. ఈ మైదానంలోనే ఆ రోజు దావీదు గొల్యాతును చంపాడు. ఇదిగో సౌలు సైన్యమేమో అక్కడ ఉంది, ఇక్కడ ఫిలిష్తీయులు ఉన్నారు. మధ్యలో ఉన్న ఈ ప్రదేశమే ఏలాహ్లోయ. గాతు ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఫోటోలో చూడండి, ఈ ఏలాహ్లోయకు అటువైపున కొన్ని టెంట్లున్నాయి. అవి ఫిలిష్తీయుల మిలిటరీవి. ఇటువైపు ఉన్న టెంట్లు Israel మిలిటరీవి. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. బైబిల్లో వ్రాయబడినవి కథలు కాదని, అవన్నీ నిజంగా జరిగినవే అని అందరూ తెలుసుకునేలా, క్రైస్తవులు వారిలో విశ్వాసాన్ని పెంచుకునేలా ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మీరు కూడా ఈ పరిచర్యలో పాలు పంచుకోండి. ఈ ప్రదేశంలోనే ఆ రోజు దావీదు గొల్యాతును కేవలం ఒక చిన్న రాయితో చంపాడు. ఆ రోజు ఇక్కడ దావీదు గొల్యాతును ఎలా చంపాడో పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ రోజు ఈ ఏలాహ్లోయలో జరిగిన ఆ సంఘటనను గురించి సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది, చదువుకోండి. ఈ ఏలాహ్లోయ బెత్లెహేముకి 23 కిలోమీటర్ల దూరంలో పడమర వైపున ఉంది. ఈ ఏలాహ్లోయ ప్రక్కనే ప్రధాన రహదారి ఉంది. అది బెత్లెహేము, హెబ్రోను, యెరూషలేమును కలిపే మెయిన్ రోడ్. ఇప్పుడు మనం అదే రోడ్లో వచ్చాం. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు మొదటి రాజు సౌలు ఇశ్రాయేలీలను పరిపాలిస్తూ ఉన్నాడు. అప్పట్లో ఇజ్రాయేలీలకు ఫిలిష్తీలకు యుద్ధాలు జరగడం మామూలే. ఆ సమయంలో ఫిలిష్తీయులు ఈ ఏలాహ్లోయ గుండా Israel దేశంలోనికి రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సౌలు సైన్యం ఫిలిష్తీయులను ఇక్కడే, అంటే ఈ ఏలాహ్లోయ వద్దే ఆపేశారు. ఇక్కడ రెండు కొండలు కనిపిస్తున్నాయి. అటువైపు కొండ మీద ఫిలిష్తీయులు, ఇటువైపు కొండ మీద ఇజ్రాయేలీలు.
అంటే బెత్లెహేము వైపు ఉన్న కొండ మీదేమో ఇజ్రాయేలీలు ఉన్నారు, గాతు వైపు ఉన్న కొండ మీదేమో ఫిలిష్తీయులు ఉన్నారు. ఈ ఫిలిష్తీయులలో గొల్యాతు అనే ఎత్తైన బలమైన వాడు ఉన్నాడు. ఆ గొల్యాతు 6 మూరల జానుడి ఎత్తు, అంటే 9 అడుగుల 9 అంగుళాలు సుమారుగా ఉంటాడు. అతని తల మీద రాగి శిరస్త్రాణము, అంటే రాగి హెల్మెట్ ఉంది. అతడు యుద్ధ కవచం ధరించుకుని ఉన్నాడు. ఆ యుద్ధ కవచం 5000 తులాల రాగి ఎత్తు ఉంది అని బైబిల్లో వ్రాయబడి ఉంది. గొల్యాతు కాళ్లకు కూడా రాగి కవచాలు ఉంటాయి. ఇతని భుజానికి రాగి బళ్ళెం కూడా ఉంటుంది. ఈ గొల్యాతుకి ఒక ఇనుప ఈటె ఉంది. ఇది కూడా చాలా పెద్దది. అది 600 తులాల బరువైన ఇనుముతో చేయబడి ఉంటుంది. ఈ గొల్యాతు ముందు అతని డాలు పట్టుకొని నడవడానికి ఒక మనిషి ఎప్పుడూ ఉంటాడు. ఆ రోజు ఇక్కడ జరుగుతున్న యుద్ధంలో గొల్యాతు ముందుకు వచ్చి, అసలు మీకు మాకు యుద్ధం ఎందుకు? నేను ఫిలిష్తీయుడను, మీరేమో సౌలు సైనికులు. మా తరపున నేను యుద్ధానికి వస్తాను, మీ తరపున ఒక్కడు నా మీద యుద్ధానికి రండి. మీ తరపున వచ్చినవాడు నన్ను చంపితే చాలు, మేమంతా మీకు దాసులమే, మేము యుద్ధంలో ఓడిపోయినట్లే. ఒకవేళ నేను మీ మనిషిని చంపితే మేము యుద్ధంలో గెలిచినట్లే, మీరు మాకు దాసులైపోతారు. ఇది షరతు అని ఇశ్రాయేలీలతో ఫిలిష్తీయుడైన గొల్యాతు అంటూ ఉండేవాడు. ఈ మాటలు వినగానే ఇస్రాయేలీలు చాలా భయపడిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ గొల్యాతు చాలా ఎత్తైనవాడు, చాలా బలవంతుడు. ఒక్కడు వెళ్ళి అతన్ని చంపడం చాలా కష్టం. గొల్యాతు ఇశ్రాయేలీలతో ఇలా అని బెదిరించడం, ఇస్రాయేలీలు భయపడడం, ఇలా ప్రతిరోజు ఉదయము సాయంత్రము గొల్యాతు అంటుండేవాడు. ఇలా 40 రోజులుగా ఇదే సంఘటన జరుగుతూ ఉంది. ఇలాగే అతను 40 రోజులుగా అంటూ ఉన్నాడు. ఆ సమయంలో బెత్లెహేములో దావీదు తన తండ్రి గొర్రెలను మేపుతూ ఉన్నాడు. దావీదు తండ్రి పేరు యెష్షయి. అతనికి 8 మంది కుమారులు. వారిలో 8వ వాడు దావీదు, అంటే చిన్నవాడు. ఆ రోజుల్లో దావీదు తండ్రి యెష్షయి వృద్ధుడైపోయాడు. దావీదు అన్నల్లో ముగ్గురు అన్నలు అప్పటి Israel మిలిటరీలో సౌలు వద్ద సైనికులుగా యుద్ధంలో ఉన్నారు. అప్పటికి యుద్ధం మొదలయ్యి 40 రోజులు గడిచిపోయింది. ఆ యుద్ధ సమయంలో దావీదు తండ్రి యెష్షయికి యుద్ధంలో ఉన్న తన ముగ్గురు కుమారులు ఎలా ఉన్నారో, ఏం తింటున్నారో, యుద్ధంలో వారికి దెబ్బలేమైనా తగిలాయా, వాళ్ళు బానే ఉన్నారా అనే ఆందోళన మొదలయ్యింది. ముగ్గురు కుమారుల మీద యెష్షయికి బెంగ ఎక్కువయ్యింది. తనేమో ముసలివాడైపోయాడు. తిరిగి తన కుమారులను చూస్తానా అని యెష్షయికి అనిపించింది. వెంటనే తన చిన్న కుమారుడైన దావీదుని పిలిచి, యుద్ధంలో ఉన్న నీ అన్నల వద్దకు వెంటనే వెళ్ళి వేయించిన ఈ తూమెడు గోధుమలు, ఈ 10 రొట్టెలు తీసుకుని వెళ్ళు. ఈ 10 జున్నుగడ్డలేమో వారి సహస్రాధిపతికి ఇచ్చి నీ అన్నలు క్షేమంగా ఉన్నారో లేదో తెలుసుకుని వారి వద్ద నుండి ఒక ఆనవాలు నా వద్దకు తీసుకుని రా అంటూ దావీదుని యుద్ధం జరిగే ఆ ఏలాహ్ లోయ అనే ఈ ప్రదేశానికి ఆ రోజు పంపాడు. తండ్రి చెప్పిన ప్రకారం దావీదు ఉదయమే బయలుదేరే ముందు తన గొర్రెల మందను మరో కాపరికి అప్పగించి ఆ రోజు యుద్ధం జరుగుతున్న ఈ ప్రదేశానికి ఇక్కడికి వచ్చాడు. ఈ ఏలహ్ లోయ బెత్లెహేము నుండి 23 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. తాను తెచ్చిన ఆహారాన్ని అక్కడ కాపలా ఉన్న వారికి అప్పజెప్పి యుద్ధం జరిగే ఈ ప్రదేశానికి వచ్చాడు. తన అన్నలను దావీదు కుశల ప్రశ్నలు అడిగాడు. ఇంతలో ఫిలిష్తీయుడైన గొల్యాతు మరలా అవే మాటలు అనడం దావీదు విన్నాడు. గొల్యాతు నాతో యుద్ధానికి మీలో నుండి ఒక్కడు రండి చాలు అంటుంటే గొల్యాతును చూసి అతని ముందున్న ఇజ్రాయేలీల సైనికులు పారిపోతూ ఉన్నారు. వెంటనే దావీదు జీవము గల దేవుని సైన్యాలను తిరస్కరించడానికి సున్నతి లేని ఈ ఫిలిష్తీనికి ఎంత అహంకారం, వీడిని చంపితే వచ్చే బహుమానం ఏమిటి అని ప్రక్కన ఉన్నవారిని అడిగాడు. ఇంతలో Israel సైనికులలో ఒక వ్యక్తి ఇలా అంటున్నాడు, ఈ గొల్యాతుని మనలో నుండి ఎవరు చంపుతారో అతనికి మన రాజు సౌలు చాలా ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అతనికి తన కుమార్తెను కూడా ఇచ్చి పెండ్లి చేస్తాడు. పైగా గొల్యాతును చంపిన కుటుంబం ఇక నుండి స్వతంత్రంగా జీవించవచ్చు. అంటే అందరి వలె పన్నులు కట్టనవసరం లేదు, ప్రత్యేకంగా చూడబడతారు అని అతను అన్నాడు. ఇలా దావీదు అక్కడి సైనికులతో మాట్లాడడం దావీదు అన్నలలో పెద్దవాడైన ఏలియాబు విని దావీదుపై కోపపడి, అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఆ చిన్న గొర్రెల మందను ఏం చేశావు? ఈ యుద్ధం చూడడానికే ఇక్కడికి వచ్చావు కదా, నీకింత గర్వం ఏంటి అని దావీదుపై అన్న కోప్పడ్డాడు. దావీదు, నేనేమన్నాను, అతనితో మాట్లాడుతున్నాను అంతే కదా అని తన అన్న వద్ద నుండి ఇంకో ప్రదేశానికి దావీదు వెళ్ళి మరలా ఆ గొల్యాతు గురించి ఆ ప్రక్కన్న సైనికుడిని అడిగాడు. దావీదు గొల్యాతు గురించి చాలా ధైర్యంగా మాట్లాడే మాటలు రాజైన సౌలుతో సైనికులు చెప్పారు. ఎందుకంటే అప్పటికి దావీదుకి 17 లేదా 18 సంవత్సరాల వయసు మాత్రమే ఉంటుంది. ఈ మాటలు విన్న సౌలు రాజు దావీదుని తన దగ్గరికి పిలిపించాడు. రాజు దగ్గరికి వెళ్ళిన దావీదు, ఆ ఫిలిష్తీయుడైన గొల్యాతుని గురించి మనలో ఎవ్వరూ భయపడనవసరం లేదు, నేను మన అందరి తరపున గొల్యాతుతో యుద్ధం చేస్తాను అని సౌలుతో అన్నాడు. ఈ మాటలు విన్న సౌలు, ఆ గొల్యాతుతో యుద్ధం చేయటం, అతన్ని చంపడం అంత తేలికైన పని అనుకుంటున్నావా? నీవింకా బాలుడవే, అతన్ని చంపడానికి నీ బలం చాలదు. పైగా ఆ గొల్యాతు చిన్నతనం నుండే యుద్ధంలో ఆరితేరినవాడు, యుద్ధం ఎలా చేయాలో చిన్నతనం నుంచే బాగా నేర్చుకున్నవాడు, అతన్ని చంపడం చాలా కష్టం అని దావీదుతో సౌలు అన్నాడు. సౌలు మాటలను విని దావీదు బెదిరిపోలేదు సరికదా, ఇంకా ధైర్యంగా, నేను మాత్రం తక్కువ వాడనా? గొల్యాతు కూడా మనిషే కదా, అతను సింహం కన్నా ఎలుగుబంటి కన్నా బలవంతుడా? నేను నా తండ్రి గొర్రెలను కాస్తున్నప్పుడు గొర్రెను ఎత్తుకొని పోవడానికి వచ్చిన సింహాన్ని తరిమి తరిమి చంపి దాని నోటికి వచ్చిన ఆ గొర్రెను విడిపించాను. అలాగే ఎలుగుబంటిని కూడా చంపాను. అది నా మీదకు వస్తే దాని గడ్డం పట్టుకొని దాన్ని కొట్టి చంపేశాను. మీ దాసుడనైన నేను ఆ సింహాన్ని ఎలుగుబంటినే చంపేశాను కదా, ఇప్పుడు కేవలం ఒక మనిషిని చంపలేనా? జీవము గల దేవుని సైన్యాలను తిరస్కరించే సున్నతి లేని ఆ ఫిలిష్తీయుడెంత? వీడు కూడా చచ్చిన ఆ సింహం ఎలుగుబంటి వలె ఈరోజు చస్తాడు. ఎందుకంటే సింహం యొక్క బలాన్నుండి, ఎలుగుబంటి యొక్క బలాన్నుండి నన్ను రక్షించిన యెహోవా దేవుడు ఈరోజు ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను కూడా విడిపిస్తాడు, నన్ను గెలిపిస్తాడు అని చాలా ధైర్యంగా సౌలుతో చెప్తుంటే దావీదుకున్న ధైర్యాన్ని చూసి రాజైన సౌలే ఆశ్చర్యపోయాడు. గొలియాతుతో యుద్ధానికి పంపకుండా ఉండలేకపోయాడు. సరే, యుద్ధానికి వెళ్ళు, యెహోవా దేవుడే నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో చెప్పాడు. ఇప్పుడు దావీదు యుద్ధానికి వెళ్తున్నాడు కాబట్టి యుద్ధంలో ధరించుకునే కవచాలు, శిరస్త్రాణము, కత్తి, డాలు ఇవన్నీ దావీదు కూడా ధరించుకుని యుద్ధానికి వెళ్ళాలి. అందుకే దావీదుకు కూడా యుద్ధ వస్త్రాలు ధరింపచేశాడు. అంటే ఇప్పుడు మిలిటరీ వారు ప్రత్యేకమైన బట్టలు వేసుకుంటారు కదా, ఆ రోజుల్లో కూడా అలాంటి మిలిటరీ డ్రెస్ దావీదుకు తొడిగారు. తలపై పెట్టుకునే శిరస్త్రాణం ఒకటి తెచ్చి దావీదుకు కట్టారు. యుద్ధ కవచం కూడా తొడిగారు. కానీ దావీదు ఇంతకుముందు ఎప్పుడూ యుద్ధాలు చేయలేదు. పైగా ఇలాంటి వస్త్రాలు అస్సలు ఒక్కసారి కూడా వేసుకోలేదు. అందుకే ఈ యుద్ధోపకరణాలు ధరించుకొని కత్తి పట్టుకొని అటూ ఇటూ నడిచి చూసి దావీదు చాలా ఇబ్బంది పడ్డాడు. ఇవన్నీ ధరించుకొని నేను యుద్ధానికి వెళ్ళలేను అని సౌలురాజుతో చెప్పి వాటన్నిటినీ తీసేశాడు. కేవలం ఒక కర్ర ఒడిసెల తీసుకుని యుద్ధానికి బయలుదేరాడు. దావీదు కేవలం కర్ర ఒడిసెల తీసుకుని గొలియాతుతో యుద్ధానికి వెళ్లడం చూసి మిగిలిన సైనికులే కాదు, సౌలు కూడా చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే Golyathu సామాన్యమైన వాడు కాదు, చాలా ఎత్తైన బలమైన మనిషి. పైగా చిన్నప్పటి నుంచి యుద్ధాన్ని నేర్చుకున్నవాడు. అతని వద్ద బలమైన రాగి శిరస్త్రాణము, బలమైన కవచము, డాలు, కత్తి, ఈటె ఇవన్నీ ధరించుకుని ఉన్నవాడు. అలాంటి బలమైన గొలియాతుతో యుద్ధం చేయడానికి కేవలం ఒక కర్ర ఒడిసెలా సరిపోతాయా? అయినా దావీదు ఎంతో ధైర్యంగా యుద్ధానికి వెళ్తూ ఆ లోయలో ఉన్న ఒక ఏటిలో 5 నున్నని రాళ్లను తీసుకొని Golyathu వద్దకు వెళ్ళాడు. ఇదిగో ఈ ఏటిలోనే ఆ రోజు దావీదు గులక రాళ్లను ఏరుకున్నాడు. అందుకే ఇక్కడికి వచ్చేవారందరూ ఈ ఏటిలో ఉన్న రాళ్లను ఇప్పటికీ వారు తీసుకొని వెళ్తారు. ఆ సన్నివేశాన్ని చూస్తున్న ఫిలిష్తీయులందరూ ఒక్కసారిగా నవ్వారు.
గొల్యాతేమో భారీ మనిషి, ఎంతో బలమైనవాడు, అన్నీ ధరించుకుని ఉన్నాడు. దావీదేమో చిన్న కుర్రోడు. పైగా దావీదు చేతిలో ఒక్క యుద్ధ ఆయుధం కూడా లేదు, కనీసం ఒక కత్తి కూడా లేదు. మరి కర్రతో గులకరాయితో గొల్యాతును ఎలా చంపుతాడనేదే అక్కడ ఉన్న వారందరి ప్రశ్న. ఫిలిష్తీయులందరూ దావీదుని చూసి నవ్వుతున్నారు. Israel సైనికులు మాత్రం ఏం అద్భుతం జరగబోతోందో అని చూస్తున్నారు. అందరికంటే దావీదు అన్నలు ముగ్గురికి భయం, ఆందోళన ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఏం జరగబోతోందో అని అందరూ చాలా ఆసక్తిగా కన్నార్పకుండా చూస్తున్నారు. ఇంతలో డాలు మోసేవాడు ముందు నడుస్తుంటే గొల్యాతు దావీదు ముందుకు వచ్చాడు. ఒక్కసారి చుట్టూ చూసి ఇప్పుడు క్రిందికి చూశాడు. తనతో యుద్ధానికి వచ్చిన దావీదు కేవలం ఒక బాలుడు, పైగా ఎర్రగా చాలా అందంగా ఉన్నాడు. ఇంత బ్రతుకు బ్రతికి ఇప్పుడు ఈ చిన్న కుర్రాడితో యుద్ధమా? వీడితో యుద్ధం చేస్తే నా పరువేంటి అని అనుకున్నాడేమో. దావీదుతో యుద్ధం చేయనని గొల్యాతు చెప్పాడు. కర్ర తీసుకుని నా మీదకి యుద్ధానికి వస్తున్నావేంటి, నేనేం కుక్కనా అని తాను పూజించే దాగోను, బయలు ఇంకా ఇతర దేవతల పేర్లతో దావీదును తీవ్రంగా శపించాడు. నా దగ్గరికి రా, నీ మాంసాన్ని భూమృగాలకు ఆకాశ పక్షులకు వేసేస్తాను అంటూ గొల్యాతు గట్టిగా అరిచాడు. ఈ మాటలకు ఫిలిష్తీయుల సైనికులందరూ నవ్వారు. ఈ మాటలు విన్న దావీదు ఏమాత్రం భయపడలేదు. ఇంకా చాలా ధైర్యంగా, పౌరుషంగా, నువ్వేమో కత్తి, ఈటె, పెద్ద బళ్ళెము పట్టుకొని ఆయుధాలే లేని నా మీదకి యుద్ధానికి వస్తున్నావు. నాతో యుద్ధం చేయడానికి Israel సైన్యమే అవసరం లేదని నీవు Israel సైన్యం మొత్తాన్ని తిరస్కరించావు. Israel సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని పేరట నేను ఇప్పుడు నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను. ఇశ్రాయేలీలలో దేవుడు ఉన్నాడని లోకమంతా తెలుసుకునేలాగున ఈరోజు యెహోవా దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తున్నాడు. ఈరోజు నిన్ను చంపి నీ తల తెగవేస్తాను, ఫిలిష్తీయుల శవాలను భూమృగాలకు ఆకాశ పక్షులకు వేసేస్తాను అని దావీదు గొల్యాతుతో అన్నాడు. దావీదు ధైర్యాన్ని చూసి ఫిలిష్తీయులే కాదు, Israel సైన్యం కూడా ఆశ్చర్యపోయింది. మళ్లీ దావీదు ఇలా అన్నాడు, యెహోవా దేవుడు కత్తితో ఈటెతో రక్షించువాడు కాదు, ఆయనకు అస్సలు ఆయుధాలే అవసరం లేదని ఈ సైన్యమంతా ఇప్పుడు తెలుసుకుంటారు. ఎందుకంటే యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తున్నాడు అనటం చూస్తున్న అక్కడి రెండు వైపుల సైనికులు ఇప్పుడేం జరగబోతుందో అని ఎంతో ఆతృతగా చూస్తూ ఉన్నారు. దావీదు మాట్లాడుతున్న ఈ మాటలు విన్న గొల్యాతు చాలా కోపంగా దావీదు వైపుకు వస్తుంటే దావీదు కూడా ఫిలిష్తీయుల సైన్యం వైపు వేగంగా పరిగెత్తి తన సంచిలో ఉన్న రాయి ఒకటి తీసుకుని ఒడిసెలతో గొల్యాతు నుదుటిన గురి చూసి కొట్టాడు. ఆ రాయి గొల్యాతు నుదురుకి తగలడం కాదు, అతని నుదురును పగలగొట్టి అతని నుదురు లోపలికి బలంగా వెళ్లిపోయింది. ఇంకేముంది, అన్ని ప్రగల్భాలు పలికిన ఫిలిష్తీయుడైన గొల్యాతు దావీదు కొట్టిన చిన్న రాయి దెబ్బకే ఒక్కసారిగా బొక్క బోర్లా పడిపోయాడు. అప్పటి వరకు ఎవరు ఎవరిని చంపుతారో అని ఎదురు చూస్తున్న సైనికులు అంత ఎత్తైన బలమైన గొల్యాతు చిన్న రాయి దెబ్బకే ఒక్కసారిగా పెద్ద చెట్టులా బొక్కబోర్లా పడిపోవడం చూసి ఆశ్చర్యపోయారు. అక్కడ ఏం జరుగుతుందో ఇంకా వారికి అర్థం కాలేదు. గొల్యాతు పడిపోయాడా చనిపోయాడా వారికి ఇంకా అర్థం కాలేదు. బోర్లా పడిపోయిన గొల్యాతు లేస్తాడని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ గొల్యాతు లేవటం లేదు. ఏంటి, ఇంత బలమైన గొల్యాతు కేవలం చిన్న రాయి దెబ్బకే చచ్చిపోయాడా అని అందరూ ఆశ్చర్యపోతుండగా దావీదు గొల్యాతు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి అతని మీద నిలబడి గొల్యాతు వరలో ఉన్న కత్తినే బయటకు తీసి దానితో గొల్యాతు తలను తెగవేశాక గాని ఫిలిష్తీయులకు అర్థం కాలేదు తమ శూరుడు వీరుడు అయిన గొల్యాతు చచ్చిపోయాడని. ఇంకేముంది, ఇప్పుడు పారిపోకపోతే తాము కూడా ఇశ్రాయేలీయుల చేతిలో చస్తామని ఒక్కసారిగా అందరూ అక్కడి నుండి పారిపోవడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఫిలిష్తీయుడైన గొల్యాతును చూసి భయపడిన Israel సైనికులు ఫిలిష్తీయుల వెంటపడి మనమే గెలిచాం, జయము జయము అని అరుచుకుంటూ గాతు ఎక్రోను పట్టణాల వరకు ఫిలిష్తీయుల సైన్యాన్ని వెంటాడి వెంటాడి చంపారు. దావీదు గొల్యాతు ఆయుధాలు తన దగ్గర ఉంచుకొని గొల్యాతు తలను తీసుకుని యెరూషలేం పట్టణానికి వచ్చాడు. దేవుడు ఆ రోజు యుద్ధంలో దావీదును ఇశ్రాయేలీలను గెలిపించిన ఆ గొప్ప ప్రదేశంలో ఇప్పుడు మనము ఉన్నాం. ఈ విధంగా ఎంతో బలవంతుడైన గొల్యాతును కేవలం 16-17 సంవత్సరాల వయసు కుర్రోడైన దావీదు దేవుని సహాయంతో చిన్న రాయితో చంపి ఆ రోజు ఇశ్రాయేలీలకు దేవుని ద్వారా గొప్ప విజయాన్ని అందించాడు. మన ముందు కూడా చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉండవచ్చు. అవి మనకు అసాధ్యమైనవి కావచ్చు. కానీ ఆ సమస్యలు దేవునికి చాలా చిన్నవి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుని యందు విశ్వాసంతో ధైర్యంగా మనం కూడా జీవించాలి. ఆ రోజు దావీదును ఇజ్రాయేలీలను గెలిపించిన మన దేవుడు మనల్ని కూడా మన జీవితాల్లో గెలిపించి నడిపిస్తాడు. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.